హాయ్ అండి, welcome back to my channel chinnu's kitchen. ఈరోజు మీకు హెల్తీ రెసిపీ చూపించబోతున్నాను. మార్నింగ్ టైంలో బ్రేక్ఫాస్ట్గా తొందరగా ఈజీగా చేసుకునే రెసిపీ అండి. కరివేపాకు రైస్ ఈజీగా క్విక్గా ఏ విధంగా చేసుకోవాలో మీకు ప్రాసెస్ చూపిస్తాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా కంటిన్యూ చేయండి. ఒక బౌల్ దాకా కరివేపాకును తీసి పెట్టుకోవాలి. అదేవిధంగా శనగపప్పు, జీలకర్ర, చింతపండు, ధనియాలు, ఎండుమిర్చి 4, అదేవిధంగా మినపప్పును తీసి పెట్టుకోండి. ఇప్పుడు 2 కప్పుల దాకా రైస్ని తీసుకొని ఒక ప్లేట్లో తీసుకొని చల్లార్చి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని వేసి కలిపేసుకోండి. ఈ విధంగా ఎందుకు కలుపుతున్నానంటే రైసు పొడి పొడిగా ఉంటుంది కాబట్టి ఈ విధంగా ఆయిల్ని కలిపి పెట్టుకోండి, పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు గ్యాస్ పైన ఒక కడాయి పెట్టి అందులో ఒక స్పూన్ దాకా ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ బాగా వేడి అయ్యాక అందులోనే శనగపప్పుని వేసుకోండి. అదేవిధంగా మినప్పప్పు, ధనియాలు, అదేవిధంగా జీలకర్రను వేసి బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు అందులోనే ఒక 4 ఎండుమిరపకాయలను తీసి అందులో వేసి బాగా ఫ్రై చేసుకోండి. అదేవిధంగా చింతపండును తీసుకొని అందులోనే ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఎర్రగా కాల్చుకుంటే సరిపోతుంది. ఇప్పుడు అందులోనే కరివేపాకుని వేసుకోవాలండి. ఒక బౌల్ దాకా తీసుకున్నాం కదా, ఆ కరివేపాకును వేసి బాగా కరకరలాడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కాసేపు తిప్పి ఫ్రై చేసుకున్న తర్వాత అందులోనే 2 టేబుల్ స్పూన్ దాకా ఎండు కొబ్బరిని కూడా వేసి బాగా కలిపేసుకోండి. ఈ విధంగా బాగా కలిపేసుకున్న తర్వాత చల్లార్చుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోనే చల్లార్చుకున్న మిశ్రమాన్ని ఇందులో వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత వీటిని మిక్సీకి పట్టుకోవాలండి. ఈ విధంగా బరకగా పట్టేసుకోండి, మెత్తగా కాకుండా బరకగా పట్టేసుకోండి. తినేటప్పుడు చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు దీనిని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు అదే కడాయి తీసుకొని బాగా వేడి అయ్యాక 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని వేసుకోండి. అందులోనే 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు వేసుకోవాలి. ఇంకొక టేబుల్ స్పూన్ జీలకర్రను వేసుకోవాలి. అదేవిధంగా 1 టేబుల్ స్పూన్ ఆవాలను వేసుకోవాలి. ఈ విధంగా ఆవాలు జీలకర్ర బాగా వేడి అయ్యాక ఇప్పుడు అందులోనే 3 పచ్చిమిరపకాయలను తీసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు అందులోనే 2 ఎండుమిరపకాయలను కూడా తీసుకొని వేసుకోండి. అదేవిధంగా కొంచెం కరివేపాకును కూడా వేసి బాగా ఫ్రై చేసుకోండి.
ఇప్పుడు అందులోనే టేస్ట్కి తగినంత సాల్ట్ని వేసుకోవాలి. సాల్ట్ని వేసి కలిపాక మనం ముందుగా పట్టి పెట్టుకున్న మిశ్రమాన్ని అందులో వేసి బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు అందులోనే పసుపు కూడా వేసుకోండి. పసుపు వేసేది స్కిప్ అయిపోయింది. అదేవిధంగా వీటిని ఒక 5 మినిట్స్ బాగా కలిపేసుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న రైస్ని అందులో వేసుకోవాలి. ఇక్కడ నేను నార్మల్ రైస్ వేస్తున్నాను. మీరు కావాలనుకుంటే బాస్మతి రైస్ ఉంటుంది కదా, బాస్మతి రైస్ కూడా యూస్ చేయవచ్చు. వేడి అన్నంలో కానీ మిగిలిన రైస్తో కానీ ఈ విధంగా చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ విధంగా మొత్తం కూడా బాగా కలిపేసుకోవాలండి. మెల్లగా బాగా కలిపేసుకోవాలి. లాస్ట్గా ఇందులో నిమ్మకాయని పిండేసుకోవాలండి. నిమ్మకాయ మొత్తం ఒకటి హాఫ్ దాకా పిండేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ కావాలనుకుంటే ఒక నిమ్మకాయ దాకా పిండేసుకుంటే సరిపోతుంది. ఇందులో మనం చింతపండు వేసాం కాబట్టి ఒక సగం దాకా కట్ చేసి పెట్టుకునేది సరిపోతుంది నిమ్మకాయ. ఇప్పుడు వీటిని బాగా ఈ విధంగా కలిపేసి పెట్టుకోండి. చాలా టేస్ట్గా ఉంటుంది. మార్నింగ్ టైంలో మీకు బ్రేక్ఫాస్ట్ తొందరగా చేసుకోవాలంటే ఈ విధంగా కరివేపాకు రైస్ని ట్రై చేయండి. మీరు కూడా ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి ఏ విధంగా వచ్చిందో కమెంట్ రూపంలో కమెంట్ చేయండి. ఎవరైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అదేవిధంగా లైక్ ఇవ్వండి. ఈ విధంగా మార్నింగ్ టైంలో స్కూల్కి వెళ్ళే పిల్లలకి, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి అప్పటికప్పుడు ఏదైనా రెసిపీ తయారు చేసి ఇవ్వాలంటే కరివేపాకు రైస్ని తయారు చేసి ఇవ్వండి. హెల్త్కి కూడా చాలా మంచిది, జుట్టు కూడా చాలా మంచిదండి. ఈ విధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you.